జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో బగారా రైస్ అండ్ ఆలు కుర్మా చేద్దాము. ఇక ఆలస్యం చేయకుండా చేద్దామా మరి? ముందుగా ఆలు కుర్మా చేద్దాము. ఆలు కుర్మా కోసము ఆలూని ఇలా పొట్టు తీసి పెట్టానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. వీటిని కొంచెం ఆలు కుర్మా కోసం మనము కొంచెం చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలూని మొత్తం ఇలానే కట్ చేద్దాము. అన్నీ ఇలా కట్ చేసాం కదా, ఈ ముక్కలన్నిటిని ఇదే గిన్నెలోకి తీసుకుందాము. ఈ ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఉడికించుకోవటం కోసం వాటర్ పోద్దాము. దీనిలో వాటర్ యాడ్ చేద్దాము. కొంచెం మునిగే వరకు పోస్తే మనకి ముక్కలు మంచిగా ఉడుకుతాయి. వీటిని ఈ ముక్కల్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెడదాము. ఇంకా ఆలు ముక్కలు ఉడికేలోపు మనము ఈ కర్రీ కోసము మనము ఈ కుర్మా కోసము ఉల్లిపాయలు అవి ఫ్రై చేసి పెట్టుకుందాము. ఆయిల్ వేసుకోవాలి, తగినంత ఆయిల్ వేసుకుందాము. ఈ కర్రీకి ఎంతైతే ఆయిల్ పడుతుందో ఆ విధంగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు ఇలాచి, కొంచెం చెక్క, దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. దీనిలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి తీసుకున్నాను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయను. ఈ ముక్కల్ని ఈ ఆయిల్లో వేద్దాము. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు మగ్గించుకోవాలి. ఆలు ముక్కలు చూద్దాము. ఆలు ముక్కలు ఉడికాయండి. వీటిని వడకట్టుకుందాము. అల్లం పచ్చివాసన పోయాక దీనిలో రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. నెక్స్ట్ టమాటాని ఒక మీడియం సైజు టమాటానైతే ఒకటైతే సరిపోతుంది, చిన్నదైతే రెండు. నేను మీడియం సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాము. ఇలా వేసాక ఒకసారి కలుపుకుందాము. నెక్స్ట్ దీనిలో చిటికెడు పసుపు, మనకి రుచికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకుందాము.
హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పౌడర్ వేద్దాము. దీనిలో తగినంత కారం వేసుకోవాలి. మీరు తినే విధంగా కారం చూసుకొని వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాము. నెక్స్ట్ దీనిలో ఒక మూడు స్పూన్ల వరకు పెరుగు వేసుకుందాము. ఒకసారి కలుపుకొని టమాటో ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకుందాం. మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. టమాటా ముక్కలు మెత్తబడతాయి. మూత తీసి చూద్దామండి. టమాటా ముక్కలు మెత్తబడ్డాయండి. నెక్స్ట్ దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. ఒకసారి మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకుందాము. ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము.
మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి.
ఒకసారి కలుపుదాము. ఇలా కలుపుకున్నాక వాటర్ వేసుకుని ఇలా కలుపుకున్నాక ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు ట్వంటీ పర్సెంట్ ఉందిగా, ఆ ట్వంటీ పర్సెంట్ ఉడికే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాము. ఐదు నిమిషాలు అయింది కదా, మూత తీసి చూద్దాము. ముక్కలు చక్కగా ఉడికిపోయాయి కదా. దీనిలో కొద్దిగా కస్తూరి మేతి వేసుకుందాము. పావు టీ స్పూను గరం మసాలా పౌడరు, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, ఆలు కుర్మా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందామా. నెక్స్ట్ బగారా రైస్ చేద్దాము. బగారా రైస్ చేసుకోవటానికి నేను ఒక అరగంట ముందుగా బియ్యం కడిగి నానబెట్టాను. నెక్స్ట్ మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద బగారా రైస్ చేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకోవాలి. దీనిలో one and half spoon oil వేస్తున్నాను. ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అల్లం వేసినప్పుడు కలుపుకుంటూ మగ్గించుకోవాలండి, లేకుంటే అడుగు అంటుకుంటూ ఉంటుంది అల్లం పేస్టు. అందువల్ల ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయింది. నెక్స్ట్ మనం దీంట్లో పుదీనా కొత్తిమీర వేసుకుందాము. ఇది కొత్తిమీర అండి. నెక్స్ట్ పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. దీనిలో ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యాన్ని వేసుకుందాము.
బియ్యం వేసాక ఒక రెండు నిమిషాల పాటు ఇలా బియ్యాన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పట్టే విధంగా బియ్యానికి ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మనము ఈ గ్లాస్తోనే బియ్యం తీసుకున్నాము. ఇదే గ్లాస్తోనే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. దీంతో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కరెక్ట్ సరిపోతాయండి, మంచిగా వస్తుంది రైస్. ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి చూద్దామండి. బిర్యానీ రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ ఉడికింది చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేయగానే మనము వెంటనే మూత తీసి సర్వ్ చేసుకోవద్దు. ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కాస్త కూస్త తేమ ఏమైనా ఉంటే గుంజుకుంటుంది ఈ వేడికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుందాము. ఇంకా వడ్డించుకుందాము. ఐదు నిమిషాలు అయింది కదా. వేడి వేడిగా బగారా రైస్ అండి. చాలా ఈజీ అండి చేసుకోవటం ఇది. వడ్డించేద్దాము. విత్ ఆలు కుర్మాతోని వడ్డించుకుందాము.
ఇంతే అండి, వేడి వేడిగా బగారా అన్నము ఆలు కుర్మాతో వడ్డించుకున్నాం కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.